హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో పొత్తులకు సంబంధించిన అంశంపైన ఢిల్లీ వెళ్ళొచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ గుంభనంగా వ్యవహరిస్తోంది, సైలెంట్గా ఉంటుంది. ఏం జరిగింది అనేది తెలుగుదేశం మీడియా రకరకాలుగా రాస్తుంది. తెలుగుదేశం మీడియానే రకరకాలుగా రాస్తుంది. ఓ రోజు ఒకలా, మరో రోజు మరోలా. తెలుగుదేశం పార్టీ ఢిల్లీకి వెళ్ళింది, చర్చలు జరిపింది. అక్కడ భారతీయ జనతా పార్టీ నుంచి ఒక ప్రపోజల్ వచ్చింది. ఇప్పుడు ఆ ప్రపోజల్కి ఎస్ చెప్పాలా నో చెప్పాలా అనే దానిపైన కన్ఫ్యూజన్లో ఉంది తెలుగుదేశం పార్టీ. నో చెప్పటానికి ఇబ్బంది పడుతోంది. అలవైకుంఠపురం సినిమాలో సుశాంత్ పరిస్థితి ప్రస్తుతం తెలుగుదేశం పార్టీది. నో చెప్పలేని, నో చెప్పటానికి ధైర్యం రాని పరిస్థితిలో ఉంది. ఎందుకు నో చెప్పాలి? పొత్తు కావాలనుకుంటోంది కదా, నో ఎందుకు చెప్పాలి? నో చెప్పాలని ఎందుకు కోరుకోవాలి అంటే నో చెప్పేలా ఉంది వాళ్ళ ప్రపోజల్, ఎస్ చెప్పేలా లేదు వాళ్ళ ప్రపోజల్. తెలుగుదేశం పార్టీయే పొత్తు కోసం వెళ్ళిన నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ కొన్ని తెలుగుదేశం పార్టీ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే గొంతెమ్మ కోరికలు కోరింది. ఆ గొంతెమ్మ కోరికలను తీర్చలేని పరిస్థితి, ఆ గొంతెమ్మ కోరికలను యాక్సెప్ట్ చేయలేని పరిస్థితి ప్రస్తుతం తెలుగుదేశం పార్టీకి ఉన్నట్లుగా అర్థమవుతోంది. అందుకోసమే వాళ్ళ ప్రపోజల్కు నో చెప్తే నష్టమేమో, ఎస్ చెప్తే కష్టమేమో, ఎలా ఈ సంకట పరిస్థితి నుంచి ఎలా బయటపడాలనేది అర్థం కాక తెలుగుదేశం పార్టీ దానికి సంబంధించి దాని నుంచి బయటపడడం కోసం, ఆ పొత్తుకు సంబంధించిన అంశాన్ని ఏదో ఒకటి తేల్చడం కోసం రకరకాల ప్రయత్నాలని చేస్తూ వస్తోంది. మనకు అందుతున్న సమాచారం ప్రకారం, కొన్ని మీడియా సోర్సెస్లో వస్తున్న వార్తల ప్రకారం, ఇంతకుముందే మనం చెప్పుకున్నట్టుగా janasena భారతీయ జనతా పార్టీ కలిసి 60కి పైగా స్థానాల్లో పోటీ చేయాలనుకుంటున్నాయి. పవన్ కళ్యాణ్కి పవర్లో షేర్ అడుగుతున్నాయి. సో 8 నుంచి 10 లోక్సభ స్థానాలు అడుగుతుంది. 8 నుంచి 10 లోక్సభ స్థానాలు, 60కి పైగా అసెంబ్లీ స్థానాలు, పవర్లో పవన్ కళ్యాణ్కి షేర్. ఇది భారతీయ జనతా పార్టీ పెట్టిన ప్రపోజల్గా కనపడుతోంది. ఈ ప్రపోజల్కి తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయలేదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీకి రాష్ట్ర వ్యాప్తంగా బలమైన క్యాడర్ ఉంది, అన్ని నియోజకవర్గాల్లోనూ పోటీకి కావాల్సిన అభ్యర్థులు ఉన్నారు. అటువంటప్పుడు దాదాపు 60-70 నియోజకవర్గాల్లో తమ నాయకుల్ని, కార్యకర్తల్ని కన్విన్స్ చేసి పొత్తు కోసం ఒప్పించడం అనేది సాధ్యమయ్యే పని ఖచ్చితంగా కాదు. సేమ్ టైం దాదాపు 10 పార్లమెంట్ స్థానాలను వదులుకోవడానికి తెలుగుదేశం పార్టీ సిద్ధంగా లేదు. ఈవెన్ పార్లమెంట్ స్థానాలు వదులుకోవడానికి అంతో ఇంతో ఒప్పుకుందనుకున్నా అసెంబ్లీ స్థానాల విషయం మాత్రం అది సాధ్యమయ్యేది కాదు. సరే, ఈ రెండింటికి ఓకే చెప్దాం అనుకున్నా పవర్ షేరింగ్ ఇవ్వడానికి ఎట్టి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ సిద్ధంగా లేదు.
పవర్ షేరింగ్ ఖచ్చితంగా ఉండాల్సిందేననేది భారతీయ జనతా పార్టీ మాట. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఈ మాట కొద్ది రోజుల క్రితం వరకు మనం వింటోంది కేవలం హరిరామ జోగయ్య గారి లేఖల ద్వారా మాత్రమే. ఇప్పుడు హరిరామ జోగయ్య గారి లేఖల్లో ఉండే కంటెంట్నే భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీ ముందుంచింది. సో దాన్ని బట్టి అర్థమవుతోంది జోగయ్య గారి లేఖల వెనుక కూడా రాజకీయం ఉంది, జోగయ్య గారి లేఖల వెనక కూడా స్ట్రాటజీ ఉంది. ఆ స్ట్రాటజీ ఎవరు అప్లై చేస్తున్నారో, ఆ స్ట్రాటజీ ఎవరు పంప్ చేస్తున్నారో తెలుగుదేశం పార్టీకి అర్థమైపోయింది. ఆ స్ట్రాటజీ ఉంది, జోగయ్య గారి లేఖల్ని ప్రచారం చేస్తోంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటూ విమర్శలు చేస్తున్నారు. కానీ జోగయ్య గారి లేఖల వెనుక, జోగయ్య గారి డిమాండ్ల వెనుక, ఆయన రాస్తున్న డిమాండ్లే, ఆయన మాట్లాడుతున్న మాటలే భారతీయ జనతా పార్టీ పెద్దల నోటి నుంచి రావడం వెనుక ఏముందో, ఎవరున్నారో తెలుగుదేశం పార్టీకి అర్థమైపోయింది. అర్థమైనప్పటికీ bjp మాకొద్దు, మేము మీతో రాలేం, మీ ప్రపోజల్ని ఒప్పుకోలేం కాబట్టి నో అని చెప్పలేరు. సో ఈ సంకట పరిస్థితి నుంచి తెలుగుదేశం పార్టీ ఎలా బయటపడుతుంది అనేది ఆసక్తి కలిగిస్తోంది. ఈ సంకట పరిస్థితి గతంలో ఎప్పుడూ లేని, ఎప్పుడు ఇటువంటి సంకట పరిస్థితిని తెలుగుదేశం పార్టీ ఎదుర్కోలేదు నిజానికి. ఇప్పుడు అటువంటి సంకట పరిస్థితిని తెలుగుదేశం పార్టీ ఎదుర్కొంటోంది. సో ఇన్ కేస్ భారతీయ జనతా పార్టీకి తెలుగుదేశం పార్టీ నో చెప్తే పరిస్థితి ఏంటి? నో చెప్తే జరిగే కాన్సిక్వెన్సెస్ని తెలుగుదేశం పార్టీ ఫేస్ చేయగలుగుతుందా? ఆంధ్రప్రదేశ్లో గెలుస్తాం, తీవ్రమైన వ్యతిరేకత ఉంది, మేము ఒంటరిగానైనా గెలుస్తామంటూ తెలుగుదేశం పార్టీ చెప్తోంది. janasena కలిసింది కాబట్టి గ్యారంటీగా గెలుస్తామని చెప్తోంది. షర్మిల వచ్చింది కాబట్టి YSR Congress party vote bank చీలుస్తుంది కాబట్టి గ్యారంటీ గెలుస్తామని చెప్తోంది. ఇన్ని చెప్తున్నప్పటికీ మళ్ళీ భారతీయ జనతా పార్టీ ఉంటే వ్యవస్థలు, జగన్మోహన్ రెడ్డి అరాచకాలను అడ్డుకోగలుగుతాం, అప్పుడు ఈజీగా గెలవగలుగుతాం అని చెప్తోంది. గెలుస్తాం బట్ షర్మిల కావాలి, గెలుస్తాం బట్ pawan kalyan కావాలి, గెలుస్తాం బట్ భారతీయ జనతా పార్టీ కావాలి. ఈ పరిస్థితిలో ఉన్న తెలుగుదేశం పార్టీకి ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి నో చెప్పే ధైర్యం లేకుండా పోతుంది. నో చెప్తే వచ్చే కాన్సిక్వెన్సెస్ గురించి తెలుగుదేశం పార్టీ భయపడుతోంది. ఆ భయాన్ని ఏ రకంగా వదిలించుకుంటోంది, ఈ సంకట పరిస్థితి నుంచి ఏ రకంగా బయటపడుతుంది అనేది ఆసక్తి కలిగిస్తోంది.